ఆంధ్రప్రదేశ్లో ఈ మద్యం అమ్మకాలు ఏవైతే ఉంటాయో అవి విపరీతంగా పెరగడం జరిగింది. మనకి ఈ మద్యం పైన మనకైతే రాష్ట్రానికి అత్యధిక లాభాలు అయితే రావడం జరిగింది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది దాదాపు 30,183 కోట్లకైతే ఈ మద్యం అమ్మకాలు అయితే మనకు జరిగాయన్నమాట. పోయిన సంవత్సరం మనం చూసుకున్నట్లయితే మనకి 30,000 కోట్లకైతే ఈ మద్యం అమ్మకాలు జరిగాయి. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ కొత్త మద్యం బ్రాండ్లు అంటే మనకి ఇంతకు ముందు ఏ మద్యం బ్రాండ్లు అయితే ఉన్నాయో వాటిని మళ్ళీ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ మద్యం అమ్మకాలు అయితే విపరీతంగా పెరిగాయని చెప్పవచ్చు. దాదాపు ఇక్కడ ఈ లిక్కర్ ఏదైతే ఉందో ఈ లిక్కర్ అయితే మనకి దాదాపు 16% మనకి ఈ మద్యం అమ్మకాలు పెరిగాయన్నమాట. అలాగే ఈ బీర్లు కూడా మనకి 14% గతంతో పోల్చుకుంటే ఇప్పుడు 14% బీర్లు అమ్మకాలు అయితే మనకి పెరిగాయన్నమాట. దాదాపు పోయిన సంవత్సరంతో చూసుకుంటే మనకి ఈ సంవత్సరం మనకి ఈ మద్యం అమ్మకాల మీద విపరీతమైన ఆదాయం అయితే రావడం జరిగింది. అలాగే ఈ 99 రూపాయల క్వార్టర్ ఏదైతే ఉంటుందో ఇది గత ఏడాది మనకి 4,55,00,000 కేసులు అయితే మనకి అమ్ముడు పోయిందనమాట. ఈ ఏడాది మనకి 4,97,00,000 కేసులు అయితే మనకి 99 రూపాయల క్వార్టర్ కేసులు అయితే మనకి అమ్ముడుపోవడం జరిగింది. దాదాపు దీనివల్ల గవర్నమెంట్కి అయితే అతి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. గతంతో పోల్చుకుంటే ఈ మద్యం అమ్మకాలు అయితే మనకి ఇప్పుడే విపరీతంగా పెరిగాయని చెప్పేసి మనకి తాజా గణాంకాలు అయితే మనకి చెప్తున్నాయన్నమాట.